నీకు తెలుసా? భూమిలో కొన్ని ప్రదేశాల్లో సూర్యుడు నెలల తరబడి అస్తమించడనే తెలియదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. అటువంటి ప్రదేశం యూరప్లోని అందమైన దేశం నార్వే. నార్వే దేశం చాలా ప్రత్యేకమైనది మరియు అందమైనది. నార్వేలోని ఉత్తర ప్రాంతం ఆర్క్టిక్ సర్కిల్లో ఉంటుంది. ఆర్క్టిక్ సర్కిల్ ప్రాంతం చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ వేసవిలో సూర్యుడు అస్తమించడు, రాత్రిపూట కూడా ఆకాశం వెలుగుతో ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన దృగ్విషయం. దాన్ని మిడ్నైట్ సన్ అంటారు, అంటే అర్ధరాత్రి సూర్యుడు కనిపించే అద్భుతం. మిడ్నైట్ సన్ అనేది చాలా అరుదైన విషయం. మే నుండి జూలై వరకు ఇక్కడ సూర్యుడు ప్రతిరోజూ ఇరవై నాలుగు గంటలు ఆకాశంలోనే ఉంటుంది. ఇది పర్యాటకులకు ఒక ప్రత్యేక అనుభవం. రాత్రిపూట కూడా మీరు నీడ పడేంత వెలుగుంటుంది. రాత్రిపూట కూడా వెలుతురు ఉండటం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే శీతాకాలంలో ఇక్కడ భిన్న దృశ్యం. నెలల తరబడి సూర్యుడు కనిపించడు, పూర్తిగా చీకటి. శీతాకాలంలో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అదే పోలార్ నైట్. పోలార్ నైట్ అంటే నెలల తరబడి చీకటిగా ఉండటం. ఊహించండి, ఒక దేశంలో ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి. ఇది ప్రకృతి యొక్క గొప్ప అద్భుతం. ఇదే ప్రకృతిలోని అద్భుతమైన రహస్యం నార్వే మిడ్నైట్ సన్ దేశం. నార్వే ఒక అద్భుతం. ఇది మిడ్నైట్ సన్ దేశం అని పిలుస్తారు.